వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో చాలామందికి అరెస్ట్ అయ్యారు. ఎందుకు అరెస్ట్ అయ్యారు వీళ్ళందరూ? అసభ్యకర పోస్టులు పెట్టడం, అమ్మాయిలను ఉద్దేశించి రకరకాలుగా ఫోటోలు మాఫింగ్ చేసి అబ్బాయిల ఫోటోలు అమ్మాయిలుగా, అమ్మాయిల ఫోటోలు అబ్బాయిలకు పెట్టి మాఫింగ్లు చేసి ఇలాంటి పనులు చేయడం, అలాగే చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ని ఇష్టానుసారంగా బూతులు తిట్టడం, లకారాలతో సంబోధించుకుంటా ఇంట్లో వాళ్ళ ఆడవారి పట్ల కూడా అసభ్యకర పదజాలను ఉపయోగించి తిట్టడం వల్ల ప్రతి ఒక్కరిని సాక్ష్యాధారాలతో అరెస్ట్ చేశారు. సో ఇంతవరకు బాగానే ఉంది. కానీ కూటమి ప్రభుత్వం మీద కొంతమంది కార్యకర్తలు అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్త చాలా అసహనం వ్యక్తం చేస్తున్నారు ఒక అంశం మీద. ఏంటంటే అంశం ఏంటంటే kodali nani, Perni Nani, Vallabhaneni Vamsi, R K Roja, Vidadala Rajini, Sajjala Ramakrishna Reddy, ఇప్పుడు చెప్పినటువంటి ప్రధానంగా వీళ్ళ ఐదుగురిని వీళ్ళ మీద కేసులు నమోదయ్యాయి. ఈ ఆరు నెలల్లో ప్రతిదీ వీళ్ళ ఐదుగురి మీద కేసులు నమోదయ్యాయి. పక్కా సాక్ష్యాధారాలు పోలీసులు సేకరించారు. సో అన్ని ఎవిడెన్స్ ఆధారాలతో వీళ్ళ మీద కేసులు నమోదయ్యి ఎంక్వైరీ కూడా స్టార్ట్ అయింది, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు వరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలే, అరెస్ట్ అనేది జరగల, కేవలం ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. కానీ వాళ్ళు మాత్రం అరెస్ట్ చేయడానికి ఎటువంటి మూమెంట్ లేదు. అదే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అరెస్ట్ చేసేటప్పుడు చాలా దూకుడుగా వ్యవహరించినటువంటి ఈ పోలీస్ వ్యవస్థే కానీ కూటమి ప్రభుత్వం కానీ ఇప్పుడు నాయకులను అరెస్ట్ చేయడానికి ఎందుకు బ్యాక్ స్టెప్ వేస్తుందని చెప్పి ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు చాలా అసహనం వ్యక్తం చేస్తున్నారు. కూటమి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో చాలా అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ kodali nani అనేవాడు ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించారో మనం అన్నీ చూసాం. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎన్ని మాట్లాడాడండి, ఎన్ని మాటలు, అసెంబ్లీ సాక్షికి ఎంత అవమానించాడండి. టీడీపీ కార్యకర్తల్ని ఇష్టంగా నడి రోడ్డు మీద తన్నేసిన ఘటనలు చాలా ఉన్నాయండి. పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశాడండి. టీడీపీ కార్యకర్తలు దేవాలయాలుగా కొలిచేటువంటి టీడీపీ పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశాడండి kodali nani. అలాంటి వాడిని ఇంకా బయట ఎలా తిరగనిస్తారు? పక్కా సాక్ష్యాధారాలు, పక్కా ఆధారాలున్నా ఎందుకు ఇంకా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నారు? పేరు నాని ఉన్నాడు, పవన్ కళ్యాణ్కి రెండు చెప్పులు చూపించి దవడలు వాచిపోతాయి, మక్కలు ఎరగొడతా అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పినటువంటి పేరు నాని పక్కా ఆధారాలు ఉండి కూడా ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? కూటమి పార్టీకి సంబంధించిన నాయకులే కానీ కార్యకర్తలే కానీ ఎవరు వాళ్ళని ఇంత దారుణంగా వ్యవహరించే తీరే లేదు కదా. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్రతి నాయకులు పక్కా ఆధారాలు ఉన్నాయి కదా, ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? నిన్న కాక మొన్న రోజా కూడా ఏం మాట్లాడుతూ ఉంది, దమ్ము ఉంటే అరెస్ట్ చేయండి, దమ్ము ఉంటే అరెస్ట్ చేయండి, చంద్రబాబు అరెస్ట్ చేస్తావా, అరెస్ట్ చేయి, పోలీసులు నా మీద చేస్తారు చేయండి అంటూ ప్రగల్భానాలు పలుకుతున్నటువంటి రోజా నిన్న రీసెంట్గా. మరి రోజా ఎంత దారుణంగా బరితెగించి మాట్లాడుతున్నా ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నారు?
ఆడుదాం ఆంధ్రాలో కొన్ని కోట్లు అవినీతి చేసినటువంటి ఆర్కే రోజా టూరిజం శాఖగా ఉన్నటువంటి దాంట్లో, ఇక వైజాగ్లో చూసుకుంటే రుషికొండ ప్యాలెస్లో ఎంత అవినీతి చేసినా పక్కా ఆధారాలు ఉన్నాయి కదా, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? విడదల రజని ఒక స్కాము, మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి విషయాల్లో ఎన్ని అవకతవకలు చేసింది, పక్కా ఆధారాలు ఎందుకు అరెస్ట్ చేయట్లే? సజ్జల రామకృష్ణారెడ్డి భూములు మొత్తం ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకుని ఏదో నా సొంత ఆస్తి నేను అనుభవిస్తున్నట్టు ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుని నావే భూములు అన్నట్టు చెలరేగిపోయాడు. ఇవన్నీ పక్కా ఆధారాలు ఎందుకు అరెస్ట్ చేయట్లా? వీళ్ళందరిని అరెస్ట్ చేస్తేనే కదా కూటమి ప్రభుత్వం ఇంకాస్త ప్రజల్లో ఎలా ముందుకు కొనసాగుతుందో అన్నీ తెలిసేది. తప్పు చేసిన వాడిని శిక్షించకుండా వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం చెప్పి తెలిపే తెలియపరిచేది. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పోస్టులు పెట్టినందుకు ఎంత కఠినంగా వ్యవహరించినప్పుడు పక్కా ఆధారాలు, ప్రభుత్వ ధనాన్ని కొల్లగొట్టినటువంటి బాలా నాయకులు వీళ్ళన్నీ పక్కా ఆధారాలు ఉండి కూడా వీళ్ళ మీద ఎందుకు ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదు? గత ఆరు నెలల బట్టి అరెస్టుకు రంగం సిద్ధమైంది, రంగం సిద్ధమైంది, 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 ఇదే సరిపోతుంది తప్ప ఎంక్వైరీ చేసింది, అరెస్ట్ చేసేది ఎప్పుడు, జరిగేది ఎప్పుడు? వీళ్ళందరూ ఎక్కడికక్కడ పరారీలో ఉన్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. కొంతమంది సేఫ్టీకి చక్కగా తిరుగుతున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏది నిజం? ఏది నిజం? పోలీసులు తలుచుకుంటే దొరకనోడు ఎవడున్నాడు? ఎక్కడ పారిపోతే ఎక్కడుంటేనే ఎతికి మరీ పట్టుకోలేరా? ట్రేస్ అవుట్ చేయలేరా? పారిపోయినా వెతికి ట్రేస్ అవుట్ చేయలేరా? సామాన్యుడైతే ఏదైనా విషయంలో వెంటనే ట్రేస్ అవుట్ చేసి పట్టుకునే క్రమంలో నాయకుడిని ఇంకెంత ఈజీగా, చాలా డెడ్ ఈజీగా పట్టుకోవచ్చు కదా. కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు ఈ విషయం ఒక్కటే ప్రభుత్వం చేసే పనుల్లో కార్యకర్తలు కాస్త బాధ కలిగిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఈ కూటమి ప్రభుత్వం విజయం కోసం ప్రతి కార్యకర్త ఎంత కష్టపడ్డాడో, ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నారో, ఎన్ని అవమానాలు భరించారో, ఎన్ని రకాల కేసులు బనాయించుకున్నారో కార్యకర్తలుగా చాలామందికి తెలుసు ఆ విషయం. ఈ కూటమి ప్రభుత్వం కోసం గెలిపించుకోవడం కోసం, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం అనేక మంది అలుపెరగని పోరాటాలు చేశారు. అలాంటి వారిలో వీళ్ళు చేసినటువంటి ఈ kodali nani కానీ, వల్లభనేని వంశీ కానీ, ఈ పేరు నాని కానీ టీడీపీ కార్యకర్తలను రోడ్డు మీద తిరగనీయకుండా ఎంత దారుణంగా వ్యవహరించేవారో. టీడీపీ కార్యకర్త అయితే ఏ ఇటు ఫంక్షన్లు ఆపేయండిరా, అరే టీడీపీ కార్యకర్త పలానా అది ఆపేయండిరా, ఇది ఆపేయండిరా అని చెప్పి ఏదో ఊర్లో నుండి ఒక కుటుంబాన్ని వెలేసినట్టు అలా చేసేవారు. ఇవన్నీ ఆధారాలు ఉండి కూడా ఎందుకు వీళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవట్లేదు? దయచేసి కూటమి ప్రభుత్వం ఇలాంటి వారి మీద కఠిన చర్యలు వెంటనే తీసుకోవాలి. రాబోయే రోజుల్లో ఇలా అవినీతి చేసిన వాడికి పడ్డ శిక్ష అంటే ఎలా ఉంటాయని చెప్పి నిరూపించాలి. ఇక జగన్మోహన్ రెడ్డి వ్యవహారానికి వద్దాం. అసలు వీళ్ళకే లేదు పెద్ద తలకై జగన్మోహన్ రెడ్డి జోలికి వెళ్ళగలరా? అలాంటప్పుడు పక్కా ఆధారాలు ఉండి వీళ్ళనే ఏం చేయలేకపోతున్నప్పుడు ఇక జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు? ప్రజల్లో ఒక ఆలోచన వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏకంగా పదకొండు ముప్పై ఎన్ని డెబ్బై చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. అనేక కేసులు బనాయించి రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు బట్టి బయట బెయిల్ మీద తిరుగుతూ ఉన్నాడు.
ఇలాంటి బెయిల్ మీద తిరుగుతున్నటువంటి వ్యక్తి, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి దర్జాగా చలామణిగా తిరుగుతున్న ఆ అన్ని శాఖల్లో ప్రతి ఒక్క మంత్రుల్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరి మీద హెడ్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఇంకెంత సివియర్ యాక్షన్ తీసుకోవాలి? అసలు మంత్రులుగా ఉన్నటువంటి వీళ్ళ మీదే యాక్షన్ తీసుకోవాలి, ఇంకా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి మీద ఇంకేం యాక్షన్ తీసుకుంటారని చెప్పి నిజంగా ప్రజల్లో చాలా వ్యతిరేకత వస్తుంది ఈ అంశం మీద. పరిపాలన గురించి కాదు, అభివృద్ధి గురించి కాదు, అంతా బాగానే ఉంది. కానీ తప్పు చేసిన వాడికి కూడా శిక్ష పడాలి కదా. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీ రెడ్ బుక్ అనే ఒక నినాదం తీసుకొచ్చారు ఆయన. ఆ నినాదంలో తప్పు చేసిన వాడు ప్రతి పేరు నేను రాసుకుంటానని చెప్పి ప్రతి వీళ్ళు చెప్పినటువంటి ప్రతి వాళ్ళ పేర్లు రాసుకున్నారు. వీళ్ళ మీద పక్కా ఆధారాలు ఉండి పక్కా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ప్రతి వారి మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పి అరెస్టులు పర్వం కొందుకు కొనసాగట్లేదు, ఆగిపోయినాయి. ఇలాంటి వారిని కఠినంగా శిక్షిస్తేనే కదా ప్రజల్లో కాస్త చైతన్యం వస్తుంది. రేపన్న రోజున కూటమి ప్రభుత్వం కాదు, ఏ అధికారం వచ్చినా సరే, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఎవరైనా సరే రాజకీయాల గురించే మాట్లాడాలి తప్ప వ్యక్తిగత దోషణలు చేస్తే, వ్యక్తిగతంగా ఎవరినైనా విమర్శిస్తే ఇలాంటి గతే పడుతుందని చెప్పి ఒక ఒక విధానాన్ని తీసుకొస్తేనే కదా ఈ రోజున ప్రభుత్వం మీద నమ్మకం కలిగేది. చంద్రబాబు నాయుడు గారు, మీ మీద పరిపాలన పరంగా మీ మీద ఎటువంటి అభిప్రాయం మాకైతే లేదు. ఎందుకంటే మీరు విజన్ ఉన్న నాయకుడు, అనుభవం ఉన్న వ్యక్తి, ఏది ఎలా చేయాలో ఒక ఆలోచన ఉంటుంది మీకు. సో మీ పరిపాలన విషయంలో మేము అందరం హ్యాట్స్ ఆఫ్ చెప్తాం. కానీ ఇలాంటి వారిని అరెస్ట్ చేస్తే ఇంకా మేము కాస్త మీ పేరు చెప్పుకుంటాం. గతంలో వీళ్ళు చేసినటువంటి అడావుడి అంతా ఇంత కాదు. టీడీపీ కార్యకర్తల మీద వీళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు, అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. దయచేసి వీళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే పార్టీ లాంటి దేవాలయాలనే పడగొట్టారు వీళ్ళు. మాకు అది చాలా బాధాకరం. అలాంటి వారిని ఎట్టి పరిస్థితులు విడిచిపెట్టొద్దు, కఠిన శిక్షలు వేయండి. ఇలాంటి వారికి కఠిన శిక్షలు వేస్తేనే రేపన్న రోజున ప్రతి ఒక్కరూ సెట్ రైట్ అవుతూ ఉంటారు. సో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళని అరెస్ట్ చేస్తారని చెప్పి మేము ఆశపడుతున్నాం. ఎందుకంటే ఆల్రెడీ kodali nani మీద arrest warrant ఇష్యూ ఇష్యూ అయింది అని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. ఈ మాట వార్తల్లాగానే కాకుండా ఇది యాక్షన్లో నిజంగా అవ్వాలని చెప్పి మనసారా మేము కోరుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.